ఇక్కడ చూసారా, చిన్నవి ముత్యాలండి ఇవి, రియల్ పర్ల్స్ అనమాట. ఇవి నాకు చాలా చాలా స్పెషల్. స్పెషల్ ఎందుకో, వీటిని ఏం చేద్దాం అనుకుంటున్నానో మీరే చూడండి. అయితే దానికి ఉన్న పెండెంట్ తీసేస్తున్నది, 1 గ్రామ్ గోల్డ్ది. నేను చిన్న లాకే చూపించాను కదా, మా అమ్మమ్మవి గుండ్లు వచ్చాయి, అవి నల్లపూసలు వేసుకున్నాను కదా, ఆల్రెడీ మీకు చూపించాను. దాంతోపాటు పెండెంట్ కూడా వచ్చింది, అది ముత్యాల మధ్యలో వేసుకొని గుచ్చుకుందాం అనుకుంటున్నాం. ఇంకా ఇవి ముత్యాలు నాకు స్పెషల్ అన్నాను ఎందుకంటే ఇది మా వారు నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్, అది కూడా 18 ఇయర్స్ బ్యాక్ అండి. మా చిన్నమ్మాయి పుట్టినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే నేను. అప్పుడు నా బర్త్డేకి ఆయన విష్ చేయడానికి రావడమే కాకుండా గిఫ్ట్ తీసుకొని వచ్చారు. అప్పుడైతే నేను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను, షాక్ అయ్యాను కూడా. షాక్ అవ్వడం ఎందుకంటే మా వారికి బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకోవడం అంత నచ్చదు. అలా గిఫ్ట్స్ ఇచ్చుకుంటేనే లవ్ ఉంటుందా అని చెప్పి వాదించేవారు. అలాంటి ఆయన గిఫ్ట్ తీసుకురావడం షాక్ అయ్యాను. తర్వాత ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. అది నాకు చాలా నచ్చింది ఆ గిఫ్ట్, చాలా క్యూట్గా ఉండే. నేను మాత్రం అలా కాదు, ప్రతి అకేషన్కి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఇంకాస్త బలంగా ఉంటుందని చెప్పి నేను అనుకునేదాన్ని. ఆయనతో ఏమీ వాదించకపోయేదాన్ని, కానీ ఆయన ప్రతి బర్త్డేకి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేదాన్ని నేను.
ఇంతకీ మా వారు అనేది కరెక్టా, నేను అనుకునేది కరెక్టా, మీరే చెప్పాలి.
అలా అని ప్రతి అకేషన్కి గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకోవాలని మాత్రం నేను అనట్లేదు. ఆయన అనేది రాంగ్ అని మాత్రం కూడా అస్సలు అనట్లేదు. నేను అనేది కరెక్ట్ అంటున్నా. ఎందుకంటే మన తీసుకున్న గిఫ్ట్స్ కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకొని ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటాం చూడండి, ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో అందుకే అన్నాను అనమాట. ఇంతకీ చైన్ ఎలా ఉంది, నాకు ఎలా ఉంది? శారీస్ పైన అయితే చాలా బాగుంటుంది. మిడిల్లో పెండెంట్ వేయడం వల్ల లుక్ చాలా బాగుంది, క్యూట్గా ఉందని నేను అనుకుంటున్నాను. శారీస్ పైన వేసుకున్నప్పుడు తప్పకుండా చూపిస్తాను. వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్.